సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం పాతకొండాపురం గ్రామంలో భగ్గుమన్న రాజకీయ కక్షలు. బీఆర్ఎస్ పార్టీ దిమ్మలను కూల్చివేసిన ప్రత్యర్థులు. ఇటీవల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి విజయం. రాజకీయ కక్షతోనే పార్టీ దిమ్మలను కూల్చివేశారంటున్న బీఆర్ఎస్ నేతల ఆరోపణ.
కొండాపురం గ్రామం, చిలుకూరు మండలం, సూర్యాపేట జిల్లా. నా పేరు వేనేపల్లి ఉపేందర్. మా గ్రామంలో గత నెల 14వ తారీఖు జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో సిపిఎం టీడీపీ బలపరిచిన టీడీపీ టీఆర్ఎస్ బలపరిచిన సిపిఎం అభ్యర్థి కత్తిబాబు గారిని 420 పైచిలుకు మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది. అలాగే 8 వార్డులు గెలిపించుకోవడం జరిగింది. అందులో భాగంగా నిన్న విజయోత్సవ సభ నిర్వహించుకోవడం జరిగింది. విజయోత్సవ సభలో భాగంగా నిన్న సాయంత్రం 8 గంటలకు మా ర్యాలీ క్లోజ్ అయింది. ఈ ర్యాలీని, మా విజయాన్ని జీర్ణించుకోలేని కొందరు వ్యక్తులు సూరపల్లి సందీప్ అనే వ్యక్తిని రెచ్చగొట్టి సుమారు రాత్రి 10 గంటల సమయంలో టీఆర్ఎస్ దిమ్మెని ట్రాక్టర్తో గుద్దిచ్చి దిమ్మెని కడ్డీని ఇరగొట్టి జెండాలన్నీ కింద వేయటం జరిగింది. అట్టి సమయంలో ఉన్న మా కార్యకర్తలు ట్రాక్టర్ తగలబెడతాం, వాళ్ళ ఇంటి మీద పోతాం అన్నా కూడా మేము వాళ్ళని సముదాయించి ఎటువంటి గొడవలు లేకుండా పోలీసు వారికి తెలియజేసి అతన్ని ట్రాక్టర్ని పోలీసు వారికి అప్పచెప్పడం జరిగింది. దిమ్మె కూలగొట్టిన విషయం మాకు తెలవక ముందే కూలగొట్టిన ఒక్క నిమిషాలకే కాంగ్రెస్ గ్రూపుల్లో షేర్ చేసి రెండు సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేస్తామని, బీఆర్ఎస్ పార్టీకి ప్రజాస్వామ్యం లేదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రజాస్వామ్యం అని రెచ్చగొట్టే విధంగా గ్రూపుల్లో షేర్ చేస్తూ గ్రామ ప్రజల్ని అలజడి సృష్టిస్తూ గత 10 సంవత్సరాల్లో కొండాపురం గ్రామంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ గొడవలు కానీ ఏవీ లేవు. అన్ని పార్టీల వాళ్ళం అన్నదమ్ముల్లాగా ఎలక్షన్ 2 రోజులు ఉండి తర్వాత అన్నదమ్ముల్లా కలిసి ఉండేది. కానీ గత 2 సంవత్సరాల నుంచి గ్రామంలో అలజడులు సృష్టించడం, కులాలకు పూయటం, మతాలకు పూయటం, రెచ్చగొట్టడం, పార్టీల పేరుతో గొడవలు చేయటం, ఇలాంటి చర్యలు చేస్తున్నా కూడా వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా కూడా మా కార్యకర్తలు మేము సముదాయించి ఎటువంటి గొడవలు పోకుండా గ్రామంలో ప్రశాంతంగా ఉండే విధంగా తీసుకొస్తున్నాం. కానీ మేము ఎంత సైలెంట్గా ఉంటున్నా కూడా అవతల వాళ్ళు ఇంకా రెచ్చగొట్టి ఈరోజు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడ్డారు. ఈరోజు ఉదయం కూడా ఒకళ్ళిద్దరిని ఎందుకు ఇట్లా చేస్తున్నారు అడిగినా కూడా ఇంకేం చేయమంటారు మమ్మల్ని, ఇంతకన్నా ఇంకా ఇంకేదేం చేస్తామని ఆ విధంగా మాట్లాడుతున్నారు. కోదాడ ఎమ్మెల్యే గారికి మేము మా విజ్ఞప్తిగా చెప్తున్నాం, మీరు ఇలాంటి వారి మీద చర్యలు తీసుకోకపోతే మీకున్న మంచి పేరు కూడా పోతుందని మా యొక్క మనవి.
మా గ్రామం చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా గ్రామం ఏందో మేమేందో మీకు కూడా తెలుసండి. 2 సార్లు జిల్లాలో ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకున్నాం మేము. ఊళ్ళో అభివృద్ధి విషయంలో పోటీ పడాలి కానీ గొడవల విషయంలో పోటీ పడి ఇట్లా రెచ్చగొట్టి కార్యకర్తలు ఇళ్ళ మీద పోవటం, దిమ్మెలు కూలగొట్టడం, మీ అంతు చూస్తాను బెదిరియటం, మీకు ఇల్లులు రావని బెదిరియటం, రకరకాల బెదిరింపులు చేస్తున్నా మేము ఓపిక బట్టి ఓపిక ఉంటున్నాం. గత 10 సంవత్సరాల్లో మేము ఏ పార్టీ అని చూడకుండా పింఛన్లు ఇప్పించడం కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, పార్టీ అనే భేదం లేకుండా మేము చేసుకుంటూ పోయినాం. కానీ ఈరోజు ఇలాంటి దుశ్చర్యలకి పాల్పడతారని మేము కల్లో కూడా ఊహించలేదు. గ్రామాన్ని ప్రశాంత వాతావరణంలో ఉంచాలని మేము పోలీసు వారిని కానీ, ముఖ్యంగా కోదాడ ఎమ్మెల్యే పద్మావతి గారిని వేడుకుంటున్నామని చెప్తున్నాం.